లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం నుండి తొమ్మిదో వచనం నుండి పదిహేనవ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. తొమ్మిదో వచనం నుండి పదిహేనవ వచనం వరకు, పద్నాలుగో వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. తొమ్మిది నుండి పద్నాలుగు వరకు మార్చి మార్చి చదువుకుందాం. తామే నీతిమంతులమని తమను తమను నమ్ముకుని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారునైనను ఇతర మనుషులనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
వారమునకు రెండు మార్లు ఉపవాసం చేయుచు, నా సంపాదన అంతటిలో పదవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను.
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
దేవుడి మాటల ద్వారా మనతో మాట్లాడి సహాయం చేయనుగాక. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఉపమాన భావం ఏంటంటే, ఒక ఇద్దరు మనుషులు దేవాలయం దేవాలయంలోనికి ప్రార్థన చేయటానికి వెళ్ళారనమాట. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒక అతను సుంకరి. ఇద్దరు కూడా వాళ్ళిద్దరు కూడా ఒంటరిగానే వెళ్ళారనమాట. పరిసయ్యుడు ఒంటరిగానే వెళ్ళాడు, సుంకరి కూడా ఒంటరిగానే వెళ్ళాడు. ఇద్దరు వెళ్ళింది కూడా ఒకే మందిరానికి, ఒకే చర్చికి, ఒకే దేవుల దేవాలయానికి. ఇద్దరు కూడా ఎందుకు వెళ్ళారు? ప్రార్థన చేయటానికి వెళ్ళారు. ఇద్దరు కూడా ప్రార్థన చేయటానికే వెళ్ళారు. ఇద్దరు నిలుచుండే ప్రార్థన చేస్తున్నారు. ఇద్దరు కూడా నిలబడే ప్రార్థన చేస్తున్నారు. పరిసయ్యుడు కూడా ఏం చేస్తూ వచ్చినాడంట? పరిసయ్యుడు మరి నిలబడి పదకొండవ వచనంలో పరిసయ్యుడు నిలబడి ప్రార్థన చేశాడు. మరి సుంకరి కూడా ఏం చేస్తూ వచ్చినాడంట? సుంకరి కూడా పదమూడవ వచనంలో నిలబడి నిలుచుండి ప్రార్థ ఇద్దరు నిలుచుండే ప్రార్థన చేస్తున్నారంట. మరి పరిసయ్యుడు కూడా ఏమంటున్నాడంటే దేవాని స్టార్ట్ చేశాడు ప్రార్థన. దేవాని పరిసయ్యుడు కూడా స్టార్ట్ చేశాడు. సుంకరి కూడా దేవాని స్టార్ట్ చేశాడు. ఇద్దరు కూడా దేవాని మొదలుపెట్టారు.
కానీ అప్పటి వరకు బాగానే ఉంది. కానీ తర్వాత వారి జీవితం తర్వాత వాళ్ళిద్దరి ప్రార్థన ఏమైందంటే మరి ఒకదానికొకటి భిన్నమైపోయినాయి. ఎందుకంటే మరి పరిచయుడు ఏం చేస్తున్నాడంట? ప్రార్థన చేస్తున్నాడంట. వీళ్ళిద్దరు ప్రార్థనకే వచ్చారు. కానీ మరి వీళ్ళు మరి ప పరిచయుడు ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే పరిచయుడికి మరి ఆ వాక్యం తెలుసు, తర్వాత దేవునికి ఎంత ఇవ్వాలని తెలుసు, దేవుని దగ్గర ఎట్లుండాలని తెలుసు, పాటలు పాడటం వచ్చు, వాక్యం వచ్చు, ప్రార్థన వచ్చు. కాబట్టి దశం భాగాలు ఇవ్వటం వచ్చు, తర్వాత ఉపవాస ప్రార్థన చేయటం వచ్చు, తర్వాత తన సంపాదన అంతట్లో పదో వంతు దేవునికి చెల్లించాలి, అన్నీ తనకు తెలుసు. కానీ ఆ సంగతి దేవునికి కూడా తెలుసు. కానీ ఈయన ఏం ప్రార్థన చేశాడంటే ఆ సంగతి దేవునికి తెలవదన్నట్టుగా ప్రార్థన చేస్తున్నాడు. ముఖ్యంగా మరి ఆ ప్రార్థన దేవునికే కాదు, పక్కన ఉండేవాడికి కూడా తెలియాలి, పక్కన ఉండేవాడికి కూడా తెలియాలి. నేను ఎంత గొప్ప అనేది పక్కనుండేవాళ్ళు కూడా ఏం చేయాలి? వినాలి, పక్కనున్నవాడు వినాలి అనేటట్లుగా అక్కడ ఏం చేస్తూ వచ్చినాడు అనమాట, ప్రార్థన చేస్తూ వచ్చాడు అనమాట. కానీ ఈ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు అంటే ఈ ప్రార్థన దేవుడు అంగీకరించడం లేదు కదా. సుంకరి పరిచయుడు మరి చాలా గొప్ప ప్రార్థన చేశాడు, చాలా మంచి ప్రార్థనే చేశాడు. కానీ పక్కవాడిని సరిచూసుకోవటము అనేది ఆయన చేసినటువంటి దేవుడు దాన్ని అంగీకరించలేదు. మరి పరిచయుడైతే మరి పక్కవారిని ఏం చేస్తున్నాడు? సరిచూసుకుంటున్నాడు. అంటే నేను ఇతని కంటే యోగ్యుణ్ణి, నేను ఇతని కంటే గొప్పవాడిని, ఇతని కంటే ఈ వ్యక్తి ఎవరు? ఈ వ్యక్తి శోరుడు, తర్వాత అన్యాయస్తుడు, ఈ వ్యక్తి వ్యభిచారి, ఈ వ్యక్తి రకరకాల విధానాల్లో అతని గురించి ఈయన చేస్తూ వచ్చాడు. అంటే నేను నేనే గొప్పవాడిని, నేనే మంచివాడిని, నేనే పరిశుద్ధుడిని, కాబట్టి నేను అన్ని రకాల కూడా ఇంకేమంటున్నాడు, వారం నాకు రెండు మార్లు ఉపవాసం చేసు నా సంపాదన అంతట్లో పదో వంతు చెల్లించున్నానని తనలో తాను ఏం చేస్తున్నాడంట? ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి తనలో తాను ప్రార్థన చేస్తున్నాడు. ముఖ్యంగా పరిచయుడు చేసిన ప్రార్థన ఏంటంటే మరి పక్కన వారిని ఏం చేస్తున్నాడు అంటే సరిచూసుకుంటున్నాడు అనమాట. పక్కన వారిని సరిచూసుకుంటున్నాడు. అంటే ఈయన కంటే కూడా నేను యోగ్యుడిని, ఈ ఈ వచ్చినటువంటి ఈ వ్యక్తి కంటే కూడా నేను గొప్పవాడిని అని చెప్పి తను తాను ఏం చేస్తున్నాడు? సరిచూసుకుంటున్నాడు అనమాట. మనం కూడా చాలాసార్లు మన పక్కవారిని మనం చూసినప్పుడు మన ఆత్మీయ స్థితిని బట్టి చూస్తే మన పక్క వాళ్ళు మనకి ఎట్లా కనపడతారు? కొంతమంది ఈ వ్యక్తికి ప్రార్థన చేయటం రాదు, ఈ వ్యక్తికి ఆరాధన చేయటం రాదు, ఈ వ్యక్తికి మరి ఏమీ రావు, కానీ నేను అన్ని రకాలుగా నేను మరి అన్ని రకాలుగా నేను చేయగలను, నేను ఇవ్వగలను, ఇట్లా మనము ఇవన్నీ మనం కలిగి ఉంటాం దేవుని బిడ్డలారా. అంటే మనం ఎవరితో సరిచూసుకోవాలంటే మనము దేవునితో సరిచూసుకోవాలి. దేవుడు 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 ఎలాగున్నాడు, దేవుడు ఎలాంటి వాడు, మనుషులతో కాదు కానీ మనం ఎవరితో సరిచూసుకోవాలి? దేవునితో సరిచూసుకోవాలి. దేవుడు ఎలాగున్నాడు, ఆయన ఎలాంటి దేవుడు, నేను ఎలాంటి దాన్ని, నేను ఎలాంటి వాడును అనేది మనం ఏం చేయాలి? మనము దేవుణ్ణి చూసుకోవాలన్నమాట. బైబిల్ అందుకని రెండో కొరింథీయులకి రాస్తూ అపోస్తులైన పౌలు రెండో కొరింథీ పదో అధ్యాయము రెండో కొరింథీ పదో అధ్యాయము పన్నెండో వచనం చదవండమ్మా.
తమ్మును తామే మెచ్చుకొని కొందరితో
తమను తామే మెచ్చుకుని కొందరితో జతపరుచుకునుటకైనను వారితో సరిచూచుకొనుటకైనను మేము తెగించజాలము గాని
జతపరుచుకొనుటకైనను వారితో సరిచూచుకొనుటకైనను మేము తెగింపజాలము గాని వారు తమలోనే ఒకరిని బట్టి ఒకరు
వారు తమలోనే ఒకరిని బట్టి ఒకరు ఎన్నిక చేసుకుని ఒకరితోనొకరు సరిచూసుకొనుచున్నందున గ్రహింపులేక ఉన్నారు.
ఎన్నిక చేసుకుని ఒకరితోనొకరు సరిచూసుకొనుచున్నందున గ్రహింపు లేక ఉన్నారు. మేమైతే
చాలా ఇక్కడ మనం చూసినట్లయితే మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పన్నెండవ వచనంలో తమను తామే మెచ్చుకొను మెచ్చుకొను కొందరితో జతపరుచుకొనుటకైనను వారితో సరిచూసుకొనుటకైనను మేము తెగింప జాలము గాని వారు తమలోనే ఒకరిని బట్టి ఒకరు ఎన్నిక చేసుకుని ఒకరితోనొకరు ఏం చేసుకుంటున్నారంట? సరిచూసుకున్నందున గ్రహింపు లేక ఉన్నారు. కాబట్టి మరి ఆ దినాల్లో కూడా మరి దేవుని వాక్యంలో వాళ్ళు ఏం చేస్తున్నారండి? సరిచూసుకుంటున్నారనమాట. మనము ఎప్పుడు కూడా మనము మనుషుల్ని బట్టి మనము సరిచూసుకోకూడదు. మనుషుల్ని బట్టి మనం సరిచూసుకోకూడదు. మనం ఎవరిని బట్టి సరిచూసుకోవాలి? దేవుని బట్టి. దేవునికి మనకు మరి మనం ఆయన ఆయన ఎలాగున్నాడు, ఆయన ఎలాంటి దేవుడు, మనం ఎలాగున్నాం, మన జీవితం ఏంటి, మనం ఎలాంటి పరిస్థితులు ఉన్నాం, మనం ఎంత, దేవుడు ఎలాంటి వాడు, ఆయన ఎంత గొప్ప అనేది మనము మరి మనం పరీక్షించుకోవాల్సిన వారమై ఉన్నాం. ప్రార్థన చేయటానికి వచ్చినప్పుడు దేవుడు ఏది చూస్తున్నాడంటే మనము మనం ఎంత గొప్పగా ప్రార్థన చేస్తున్నాం అనేది కాదు. మనం చాలాసార్లు నిలబడి నేనైనా కూర్చున్న మీరైనా మనం చాలాసార్లు నాకు నాకున్నటువంటి అనుభవాన్ని బట్టి నేను బాగా ప్రార్థన చేయగలను, పాటలు పాడగలను. మీకున్న అనుభవాన్ని బట్టి మీరు పాటలు పాడగలరు, తర్వాత ప్రార్థన చేయగలరు, వాక్యం కూడా చెప్పగలరు. కానీ మరి కొంతమందికి మరి పా ప్రార్థన రాదు, ప్రార్థన చేయలేరు, ఆరాధన చేయలేరు. అన్నంత మాత్రాన మనం వాళ్ళని టాలీ చేసుకుని వాళ్ళకి మనకు సరి చూసుకుని, నేను పర్వాలేదు, ఈ వ్యక్తి కంటే నేను చాలా నేను భక్తి కలిగి ఉన్నాను, ఈ వ్యక్తి కంటే నేను చాలా మంచివాడిని అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటాడు, ప్రభు ఏమన్నాడు అంటే, మీరు అలాంటి వారు కాకుండా మీరు ఎలాగ ఉండాలంట? దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై వచనం చదవండమ్మా. మత్తయి సువార్త ఐదు ఇరవై.
శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరరని మీతో చెప్తున్నాను.
శాస్త్రుల నీతి కంటేను పరిచయుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో చెప్తున్నాను. కాబట్టి యేసుప్రభు వారు అంటాడు, శాస్త్రుల నీతి కంటేను పరిచయుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో చెప్తున్నాను. మన నీతి శాస్త్రులు పరిచయులు వాళ్ళ నీతి కంటే కూడా మన నీతి అధికమై ఉండాలంట దేవుని బిడ్డలారా. శాస్త్రులు పరిచయులు మరి వాళ్ళు చక్కని వాళ్ళు, వాళ్ళకు వాక్యం తెలుసు, వాళ్ళకి ప్రార్థన తెలుసు, వాళ్ళు మరి అన్ని రకాలుగా వాళ్ళు వర్ణించి వర్ణించి వాళ్ళు చేయొచ్చు. కానీ మరి వాళ్ళకంటే కూడా మన నీతి ఎక్కువై ఉండాలంటున్నాడు. శాస్త్రుల నీతి కంటేను పరిచయుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని చెప్తున్నాడు. కాబట్టి మన నీతి శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే కూడా మనం ఏమై ఉండాలి? ఎక్కువై ఉండాలి. అంతేకాదు, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనకున్నట్టు ఇప్పుడు పరిసయ్యుడు వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, కానీ తనకు తను ఇచ్చే వాటిని బట్టి తను తనకు తను దేవునికి ఇచ్చే వాటిని బట్టి తను ఏం చేస్తున్నాడు? తను తానే హెచ్చించుకుంటూ గొప్ప చెప్పుకుంటూ ఆయన తనలో తానే ప్రార్థన చేస్తున్నాడు, తనలో తానే చేస్తున్నాడంట. కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే తన తానే హెచ్చించుకుంటూ తనకు తానే ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. అంటే తను తనకున్నటువంటి స్వనీతిని బట్టి తను ప్రార్థన చేస్తున్నాడు. కానీ దేవుని వాక్యంలో దానియేలు దానియేలు అయితే ఎట్లా ప్రార్థన చేశాడంటే, దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదిహేను వచనం చూడండమ్మా. పదిహేను వచనం.
ప్రభువా, మా దేవా, నీవు బహు బలము వలన
ప్రభువా మా దేవ, నీవు బహు నీ బాహు బలం వలన నీ జనమును ఐగుప్తు నుండి రప్పించుట వలన ఇప్పటి వరకు నీ నామమునకు ఘనత తెచ్చుకుంటివి.
నీ జనమును ఐగుప్తు నుండి రప్పించుట వలన ఇప్పటి వరకు నీ నామమునకు ఘనత తెచ్చుకొంటివి. మేమైతే పాపము చేసి చెడు నడతలు నడిచిన వారము.
మేమైతే పాపం చేసిన చెడు నడతలు నడిచిన వారము కదా. కాబట్టి ఏమంటున్నాడంటే, అయ్యా మేమైతే పాపం చేసి చెడు నడతలు నడిచిన వారము. కాబట్టి మరి ఎందుకు ప్రార్థన చేస్తున్నాడంటే, మరి ఆ పదహారు వచనం చదవండి అమ్మా.
ప్రభువా, మా పాపమును బట్టి మా పితరుల దోషమును బట్టి యెరూషలేము నీ జనుల సకల ప్రజల ఎదుట నిందాస్పదమైన యెరూషలేము నీకు ప్రతిష్టమైన పర్వతము.
ప్రభువా మా పాపను బట్టి ఉమ్, నిందాస్పదమైనది యెరూషలేము నీకు ప్రతిష్టమైన పర్వతము, ఆ పట్టణం మీదకి వచ్చిన నీ కోపమును
ఆ పట్టణం మీదకి వచ్చిన నీ కోపమును నీ రౌద్రమును తొలగనిమ్మని నీ నీతి కార్యములను బట్టి
ఇక్కడ నుంచి చూడండి, నీ నా నీ నీతి కార్యములను బట్టి విజ్ఞాపన చేస్తున్నాను.
విజ్ఞాపన చేస్తున్నాను.
దేవుని నీతిని బట్టి విజ్ఞాపన చేస్తున్నాడు అంట. దేవుని నీతిని బట్టి, తన నీతిని బట్టి కాదు. కింద ఏమంటాడు చూడండి, పదిహేడవ వచనం.
ఇప్పుడైతే మా దేవా, దీనిని బట్టి నీ దాసుడిని చేయు ప్రార్థనను
ఇప్పుడైతే మా దేవ పద్దెనిమిది వచ్చిన చదవమ్మా.
నీ గొప్ప కనికరమును బట్టి మేము నీకు ప్రార్థించుతున్నాము గాని మా స్వనీతి కార్యమును బట్టి నీ సన్నిధికి నిలవబడి ప్రార్థించుటలేదు.
నీ గొప్ప కనికరము బట్టి మేము నేను ప్రార్థన చేస్తున్నాము కానీ మా స్వనీతి కార్యమును బట్టి నీ సన్నిధి నిలబడి ప్రార్థించటం లేదు.
మా దేవా,
సాలం ఇక్కడ మనం చూస్తే నీ గొప్ప కనికరమును బట్టియే మేము నిన్ను ప్రార్థించున్నాం, మా స్వనీతి కార్యమును బట్టి నీ సన్నిధి నిలబడి ప్రార్థించడం లేదు. దే ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు దానియేలు అంటే నీ గొప్ప కనికరమును బట్టి. దేవా, నువ్వెంతో గొప్ప కనికరము కలిగిన వాడువు, నువ్వెంతో పరిశుద్ధుడివి, కాబట్టి నువ్వెంతో దయగలిగిన దేవుడువు, కాబట్టి నీ గొప్ప కనికరమును బట్టి నేను నిన్ను ప్రార్థించున్నాను కానీ మా స్వనీతి కార్యమును బట్టి నీ సన్నిధి నిలబడి ప్రార్థన చేయటం లేదు. స్వనీతి కార్యములంటే ఇందా పరిచయం చేసిన ప్రార్థన కాబట్టి మరి స్వనీతి కార్యములు అంటే తనకు తానే ఏం చేస్తున్నాడు, ప్రార్థన చేస్తూ వచ్చాడు. స్వనీతి అది. ఆ ప్రార్థన దేవుడు ఎందుకు ఆ ప్రార్థన ఆలకించలేదంటే ఆ ప్రార్థన స్వనీతితో చేసినటువంటి ప్రార్థన. అందుకని దేవుడు ఆ వ్యక్తి యొక్క ప్రార్థన దేవుడు ఆలకించలేదు, ఆ వ్యక్తి యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించలేదు, ఆ వ్యక్తిని దేవుడు త్రోసివేస్తూ వచ్చాడనమాట. అయితే మరి ఇక్కడ పరిచయం చేస్తున్నాడు ప్రార్థన. ఆ పరిచయుడు ఏం ప్రార్థన చేశాడంటే పదమూడవ వచనంలో ఏమన్నాడంటే, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశముపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. చూసారా, మరి ఆ యొక్క సుంకరి ప్రార్థన చేశాడు, దూరం నుండి నిల్చుండి ఏం చేశాడంట, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికి ప్రార్థన చేశాడు. అయా పాపినైన నన్ను కరుణించాయా, నేను పాపిని అని తాను ఏం చేశాడు, గుర్తె గుర్తెరిగాడు అనమాట. దూరం నుంచుని మరి తను నేను పాపిని అంటున్నాడు కదా. బైబిల్లో చాలామంది అయా నేను పాపిని, ఎందుకంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఈ భూమి మీద ఎంత నీతిగా ఉన్నప్పటికైనా సరే ప్రభు ముందు మాత్రము మనం ఎవరమి పాపులమే. కాబట్టి ఆ మాట దేవునికి చాలా ఇది ఇష్టమైనది అనమాట. దేవా పాపినై నన్ను కరుణించు. దేవుని కనికరమును కోరుకుంటున్నాడు. అయ్యా నేను పాపిని, నేను తప్పిపోయిన వాడును. మరి ఆ పరిచయుడు చెప్పినటువంటివన్నీ నేనే. పరిచయుడు ఏం చెప్పాడు?
ఆ సోరులను, అన్యాయస్తులను, వ్యభిచారునైనను, ఇతర మనుషులైనను. కాబట్టి అంటున్నాడు, ఆ పరిచయుడు చెప్పాడు చూడండి, అవన్నీ కూడా నేనే ప్రభువా అని చెప్పి తనలో తను ఏం చేస్తున్నాడు? ఒప్పుకుంటున్నాడు అనమాట. అక్కడ దేవా పాపినై నన్ను కరుణించమని ఏం చేస్తున్నాడు? దూరముగా నిలుచుండి ప్రార్థన చేస్తున్నాడు. మరి ఒప్పుకుంటున్నాడు అక్కడ, అయ్యా నేను పాపిని అని ఒప్పుకుంటున్నాడు. కానీ ఆ మనిషి మాత్రం ఏం చేయట్లేదు, నేను పాపి అనేటువంటి మాట ఆ మనిషి మాత్రము నేను పాపినని మాత్రం ఒప్పుకోవట్లేదు కదా. అట్లా ఉంటాం చాలాసార్లు. మరి అది దేవునికి ఇష్టం లేదు. అందుకని మరి ఆ మనిషిలో ఏం లేదంటే పశ్చాత్తాపం లేదు. ఆ మనిషిలో నేను పాపినని ఒప్పుకోవట్లేదు అనమాట. అందుకని బైబిల్ ఉంది, మరి మారుమనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమే కలిగి సంతోషం కంటే మారుమనసు పొంది ఒక పాపి విషయంలో పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగుద్దంట కదా. ఈ మనిషిలో సరైనటువంటి పశ్చాత్తాపం లేదు. అతనిలో మరి ఉన్నటువంటి సీనియర్టీని బట్టి చెప్తున్నాడు. తాను నమ్ముకున్న దాన్ని బట్టి, తనకున్న సీనియర్ని బట్టి, తనకున్న సీనియారిటీని బట్టి నేను ఇన్ని సంవత్సరాల నుంచి నమ్ముకున్నా, నేను మరి ఇట్లా ప్రార్థన చేస్తాను, నేను ఇంత నీతిగా బతుకుతున్నా అని చెప్పుకుంటున్నాడు. కానీ అతను అతనిలో మరి దేవుని ఎదుట ఒప్పుకునే మనసు కానీ అవి ఏమి కూడా అతనిలో లేవు. అంతేకాదు, ఆయన దూరంగా నిల్చున్నాడంట. దూరంగా నిల్చున్నాడు అంటే దేవునికి భయపడుతున్నాడు. దేవుని బిడ్డలైన మనము దేవుని సన్నిధిలో మరి భయపడరు కొంతమంది. దైవ సన్నిధి అంటే కొంతమందికి ఏముండదు, భయం ఉండదు అనమాట. కొంతమందికి దైవ సన్నిధి ఇది దేవుని మందిరం అని చెప్పి భయం ఉండదు. అట్లా ఉండకూడదు కదా. చాలా సంఘాల్లో ఉంటారు, దేవుని సన్నిధి అంటే వాళ్ళకి ఏమాత్రం కూడా భయం ఉండదు అనమాట. మరి ఇంటి దగ్గర మాట్లాడినట్లే మందిరంలో కూడా మాట్లాడుతూ ఉంటారు, కేకలు వేస్తూ ఉంటారు, అరుపులు అరుస్తూ ఉంటారు అనమాట. కాబట్టి దేవుని మందిరం అంటే భయం ఉండదు కదా. క్రైస్తవులకు చాలామంది ఎట్లా వస్తాం మనం? చాలా మందిరానికి వచ్చేటప్పుడు ఎట్లా వస్తాం? భయపడుకుంటూ వస్తామా? అమ్మో అక్కడ దేవుడు ఉన్నాడు, అది దేవుడు ఉండే స్థలం అని యాకోబులాగా మనం ఉంటామా? ఉండం. ఇట్లా ధైర్యంగా కొంతమంది ఎట్లా వస్తారు తెలుసండి? ఇట్లా ధైర్యంగా వచ్చేసేస్తారనమాట. అంటే వాళ్ళకి ఇది దేవుని మందిరం అని ఆ భయం అనేది ఏమాత్రం కూడా వాళ్ళకి ఉండదన్నమాట. కాబట్టి అట్లా ఉండకూడదు. మరి చాలామంది అట్లా వస్తారనమాట. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు కూడా భయపడుకుంటా రావాలన్నమాట. అంటే ఇక్కడ దేవుడున్నాడు అనేటువంటి గ్రహింపు వాళ్ళకు ఉండదు. ఇప్పుడు పరిచయుడు ప్రార్థన చేస్తున్నాడు, ఇక్కడ దేవుడున్నాడు అనేటువంటి గ్రహింపు లేదు. ఏదో చేస్తున్నాడు ప్రార్థన అంతే. కానీ ఇక్కడ దేవుడు ఉన్నాడు, దేవునికి మనకు చూసుకుంటే మన పరిస్థితి ఏంటనేది ఆయన ఏమాత్రం కూడా ఆలోచించడం లేదనమాట. కానీ పరిచయుడైతే ఏం చేస్తున్నాడు? దూరంగా నిల్చుండంట, కన్నులెత్తి ఏం చేస్తున్నాడంట? రొమ్ము కొట్టుకుంటున్నాడంట. ధైర్యం చాలతలేదంట. ఎందుకు ధైర్యం చాలతలేదంటే దగ్గరకు రావటానికి కూడా, పులిపేట దగ్గరకు రావటానికి కూడా ఏం కాల్చలేదంట అండి, ధైర్యం చాలతలేదంట. కానీ పరిచయుడైతే ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేసేస్తున్నాడు. కానీ ఆయన ఎక్కడ కూర్చున్నాడు? అక్కడ నిలబడ్డాడు.
అక్కడ నిలబడి ఇక్కడికి రావటానికి ఏం చేస్తున్నాడు? భయపడుతున్నాడు అనమాట. దూరంగా నిల్చుండి రొమ్ము కొట్టుకుంటున్నాడు అంట కదా. ఏదైనా చాలామంది ఈ పులిపేట అంటే భయం ఉండదండి. ఈ పులిపేట ఎక్కాలంటే భయం ఉండదు, ఎందుకంటే అట్లా అయిపోయింది పరిస్థితి. భయం ఎందుకంటే పరిచయలాగా అయిపోయామన్నమాట, పరిచయలాగా. కాబట్టి మరి పూర్వకాలంలో అయితే అసలు ఆడవాళ్ళు దీన్ని, సిస్టర్స్ దీన్ని ఓడవనిచ్చేవాళ్ళు కాదు. పులిపీఠం అంటుకోవాలంటే సిస్టర్స్ని సేవకులు ఓడవనిచ్చేవాళ్ళు కాదు. అంటే పులిపీఠం అంటే అంత అది అంత దేవుని దగ్గరికి రావటానికి ధైర్యం ఉండేది కాదు, పూర్వకాలంలో ధైర్యం ఉండేది కాదు. అట్లా మరి దేవుని యొక్క సన్నిధి అంటే ఇక్కడ మనం చూసినట్లయితే పరిచయుడు ఏం చేస్తున్నాడంట? దూరంగా నిల్చున్నాడంట. దూరంగా నిల్చుండి ఏం చేస్తున్నాడు? రొమ్ము కొట్టుకుంటున్నాడంట. రొమ్ము కొట్టుకుంటూ, దేవా పాపినై నేను కాబట్టి పాపినై నన్ను కరుణించమని ప్రార్థన చేస్తున్నాడు. మరి నిజంగా ఎంత మరి అతనిలో ఉన్నటువంటి దైవ భయం చూడండి. ధైర్యం చాలతలేదంట. ముందుకు రావడానికి ఏం ఏం చాలట్లేదు? ధైర్యం చాలట్లేదు కదా. కాబట్టి అందుకని దూరంగా నిల్చుండి ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు మనం కూడా ఏం చేయాలంటే మనం దేవునికి భయపడాలి, దేవుని మందిరం అని భయపడాలి. తర్వాత ఏం చేస్తున్నాడు? తగ్గించుకుంటున్నాడు. అందుకని దేవుని యేసుప్రభువారు అక్కడ ఏమన్నాడు? తను తాను మరి ఇతని కంటే అతడు అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్తున్నాను. తను తాను హెచ్చించుకున్నవాడు ఏం చేస్తాడంట? తగ్గించబడును. ఈయన కూడా ఎంత తగ్గించుకుంటున్నాడు అనమాట. తగ్గించుకుని పాపినైన నన్ను ఏం చేయమంటున్నాడు? కరుణించమని చెప్తున్నాడు. మరి అతనికి ఉన్నటువంటి పరిచయుడు అంటే అతనికి ఉన్నటువంటి స్థితిని బట్టి చూస్తే ఆయన ఏం లేనివాడు కాదు. చాలా బిజినెస్ మ్యాన్లు వాళ్ళు, వాళ్ళు సుంకర్లు, వాళ్ళు వాళ్ళు జాబు చేసేవాళ్ళు, వాళ్ళు వాళ్ళకి జాబులు ఉన్నాయి, వాళ్ళకి మంచి హోదా ఉంది బయట, వాళ్ళకి మంచి పేరు ఉంది వాళ్ళకి. కానీ వాళ్ళకి మా కానీ ఆయన ఏం చేస్తున్నాడు? భయపడుతున్నాడు, భయపడుతున్నాడు. ముందుకు రావటానికి కూడా ధైర్యం చాలట్లేదంట. దూరంగా నిల్చుండి మరి కన్నులు ఎత్తుటకైనాను ధైర్యం చాలక ఏం చేస్తున్నాడు? రొమ్ము కొట్టుకుంటూ దేవా పాపినైన నన్ను కరుణించమని పశ్చాత్తాపంతో చెప్తున్నాడు కదా. నేను పాపిని అని చెప్పి యథార్థంగా ఒప్పుకుంటున్నాడు అనమాట. కాబట్టి నేను పాపిని అని యథార్థంగా ఒప్పుకుంటున్నాడు. ఇది ఖచ్చితంగా ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఇక్కడ దేవుడు నా ప్రార్థన వింటాడని చెప్పి తను ప్రార్థన చేస్తూ వచ్చాడు. కాబట్టి మరి దేవుడు ఎవరు ప్రార్థన ఆలకించాడు? అతనికంటే ఇతను ఏం చేశాడంట? పద్నాలుగో వచనం చూడండి.
అతని కంటే నీతిమంతుడు
అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్తున్నాను.
తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తాను తాను తగ్గించుకున్నవాడు మీతో చెప్పుచున్నాను.
తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడుననియు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పాను. కాబట్టి మరి ఈ వ్యక్తి ఏం చేస్తూ వచ్చినాడంటే తగ్గించుకుంటూ వచ్చినాడు అనమాట. తను తానే తగ్గించుకున్నాడు అనమాట. దేవా, నేను పాపిని, ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ఏం ఏం చాలట్లేదు, ధైర్యం చాలట్లేదంట. అందుకని ఆ వ్యక్తిని దేవుడు ఏం చేశాడంటే వెంటనే అతని ప్రార్థన మరి ఏ ప్రభు ఏం చేశాడు, ఆలకించాడు అనమాట. ఎందుకంటే దేవుని యొక్క మరి గొప్పతనము, దేవుని యొక్క ఆయన ఎంత శక్తివంతుడు అనేది ఆయన గ్రహించి ఆయన సన్నిధిని ఏం చేశాడు, వణుకుతున్నాడు, భయపడుతున్నాడు. కీర్తనల గ్రంథంలో ఒక మంచి మాట ఉంటుంది చూడండి, తొంభై ఆరో కీర్తన, తొంభై ఆరో కీర్తన తొమ్మిదో వచనం చదవండి అమ్మా. తొంభై ఆరో కీర్తన తొమ్మిది.
పరిశుద్ధ అలంకారములు ధరించుకొని
పరిశుద్ధ అలంకారములు ధరించుకుని యెహోవాకు నమస్కారం చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి.
యెహోవాకు నమస్కారం చేయుడి. సర్వభూజనులారా, ఆయన సన్నిధిని వణుకుడి.
కాబట్టి చాలమ్మ, మరి దేవుని సన్నిధిని ఏం చేయాలంట?
యెహోవా
వనకాలంట. అది దేవుడు చూస్తున్నాడు. అట్లా మనం కూడా ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో మనము వనకాలి, భయపడాలి. దేవుని మందిరం అంటే భయపడాలి, దేవుని సన్నిధి అంటే భయపడాలి. కానీ ఆ పరిచయుడు ఉన్నాడు చూడండి, ఆయనకి ఎటువంటి భయం లేదనమాట. అసలు అక్కడ దేవుడు ఉన్నాడు అన్న సంగతే ఆ గ్రహింపే లేదు. ఆయనకి తెలిసిందల్లా ఒకటే, ఏంటంటే నేను ఏం ఏంటి, నేను పరిశుద్ధుడిని, నేను మంచివాడిని, నేను గొప్పవాడిని, నేను ఇన్ని రోజులైంది బాప్తీసం తీసుకుని, ఇన్ని రోజులైంది నేను రక్షింపబడి, నాకు పాటలు తెలుసు, నాకు వాక్యం తెలుసు, నాకు ప్రార్థన తెలుసు, నేను నేను అన్ని రకాలుగా నేను కింగుని, నేను అన్ని రకాలుగా నేను కరెక్ట్ అనుకుంటున్నాడు. కానీ తనలో పశ్చాత్తాపం అనేది లేదు దేవుని బిడ్డలారా. అంతేకాదు, నేను వారంనకు రెండు మార్లు ఏం చేస్తున్నాను, ఉపవాసం ఉంటూ నా సంపాదన అంతట్లో పదో వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థన చేస్తున్నాడు. మరి దేవుడు మరి ఇక్కడ చూసినట్లయితే ఆ వ్యక్తి కంటే కూడా ఈ వ్యక్తి ఏం చేశాడంట, నీతిమంతుడిగా తీర్చబడి వెళ్ళాడు. ఏది అవసరమో అది చేశాడు ప్రార్థన. మనం ఏది అవసరం, పరి సుంకర ఏం చేశాడు, దేవా పాపినైన నన్ను కరుణించమని ప్రార్థన చేశాడు. పరిచయుడు ఏం చేశాడు, పెద్ద ప్రార్థన చేశాడు కదా. సుంకర ప్రార్థన పెద్ద, పరిచయుడి ప్రార్థన పెద్ద. పరిచయుడి ప్రార్థన పెద్దది. పరిచయుడు ఎంత ఎంత ప్రార్థన చేశాడు. మనం కూడా దేవుని సన్నిధిలో ఏం చేస్తాం, అవసరం లేనివి కూడా కొన్ని కొన్నిసార్లు మనం చేస్తామన్నమాట, అవసరం లేనివి కూడా. కాబట్టి ఏది అవసరమో అది చేయి మనం. మరి సుంకర అయితే ఏం చేశాడు, ఏది అవసరమో అది చేశాడు.
ప్రార్థన అవసరం, ఏది అవసరం అనేది గ్రహించి చేశాడు. కానీ ఈయనైతే ఏం చేస్తూ వచ్చినాడు? నేను సోరులను కాదు, అన్యాయస్తుని కాదు, వ్యభిచారిని కాదు, ఇతర మనుషుల వల్లే కాదు, నేను ఈ సుంకరిని కాదు, ఇవన్నీ చెప్పుకుంటూ తను తానే హెచ్చించుకుంటూ తను తానే తగ్గించుకోకుండా ఏమాత్రం దైవభయం లేకుండా ముందుకు వచ్చేసి చక్కగా పులిపేట మీద నిలబడి రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేసేస్తున్నాడు. కానీ ఈయనకి దగ్గరకు రావటానికి కూడా ఏం చేయట్లేదంట, ధైర్యం చాలక మరి దూరంగా నిల్చుండి దేవా పాపినైన నన్ను కరుణించమని చెప్పాడు. అతనికంటే ఇతడు ఏం చేయడంట, నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాడంట. కాబట్టి మరి ప్రార్థనకు వచ్చినటువంటి మనం కూడా ఏం చేయాలి? ఈ సుంకరి వలె మనం కూడా ప్రార్థన చేయాలి. సుంకరి ప్రార్థన చేశాడు, ప్రభా మరి నేను పాపిని, నన్ను క్షమించమని ప్రార్థన చేశాడు. ప్రభా పాపిని నన్ను కానీ దేవుని యొక్క కనికరమును కోరుకున్నాడు, దేవుని యొక్క దయను కోరుకున్నాడు, దేవుని దగ్గర పశ్చాత్తాపడ్డాడు, క్షమాపణ వేడాడు, తను వెళ్ళిపోయినాడు. మరి తనకంటే ఇతనే నీతిమంతుడిగా తీర్చబడుతూ వచ్చినాడు. అట్లా నీవునే మనం కూడా సుంకర వంటి ప్రార్థన మనం చేయాలని యేసుప్రభువారు ఉపమాన రీతిగా ఆ భావాన్ని చెప్పాడు. తనను తానే ఏం చేస్తున్నాడంట, తనకు తానే నీతిమంతులమని చెప్పుకునేటువంటి వారంగా కాకుండా మన నీతి దేవుడు ఎరుగును, మన నీతి దేవుడు తెలుసు, ఆయనకి మనం చెప్పాల్సిన అవసరం లేదు, మన క్రియలు ఆయనకి తెలుసు కనుక మనమైతే ఏం చేయాలి, ఇంకా ఇంకా మనం దేవ దైవ సన్నిధిలో మనం తగ్గించుకుని ప్రభువుకి ఏది కావాలి, విరిగి నలిగిన మనసు కావాలి. దేవునికి కావాల్సింది ఏంటంటే మరి నాలో నుండి ఇరిగి నలిగిన హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు, మీలో నుండి ఇరిగి నలిగిన దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు. నేను ఇరిగి నలిగిన హృదయంతో మరి మెత్తని మనసు కలిగి నేను ప్రార్థన చేస్తే దేవుడు నా ప్రార్థన వింటాడు. మరి కూర్చున్న మీరు ఇరిగి నలిగిన మనసుతో మెత్తని మనసు కలిగి మీరు ప్రార్థన చేస్తే మీ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. లేకపోతే నేను పరిచయుడిలాగా పెద్ద ప్రార్థన చేసి నాకు అన్నీ తెలుసులే అన్నట్టుగా నాలో పశ్చాత్తాపం లేకుండా తగ్గింపు లేకుండా నేను ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుడు వినడు. అట్లా కాకుండా మనం సుంకరి వలె ప్రార్థన చేసేవారంగా ఉందాం. ప్రార్థన చేద్దాం. మరి.